మన చుట్టుపక్కల చాలామంది రుద్రాక్షలు ధరిస్తూ ఉంటారు. కొంతమంది భక్తితో రుద్రాక్షలు ధరిస్తారు, మరికొంతమంది స్టైల్కి రుద్రాక్షలు ధరిస్తుంటారు. అయితే ఈ రుద్రాక్షలన్నీ రోడ్డు పక్కన, గుళ్ళ దగ్గర అక్కడిక్కడ లభిస్తుంటాయి కాబట్టి అవన్నీ కూడా వాళ్ళే ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళే తయారు చేసి మనకి ఇస్తారు అని అనుకుంటాం. కాకపోతే ఈ రుద్రాక్షలు అనేవి నేపాల్ దగ్గరున్న హిమాలయస్లో ఒక చెట్టుకి మాత్రమే లభిస్తుంటాయి. అక్కడి నుండి మనకు అన్ని ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. అయితే ఈ రుద్రాక్షల వెనుక చాలా వరకు సైన్స్ దాగుందని ఈ మధ్యలో జరిగిన ఒక రీసెర్చ్లో సైంటిస్టులు చెప్పారు. అయితే ఈ రుద్రాక్షలో చాలా వరకు ఎలక్ట్రోమాగ్నెటిక్ ప్రాపర్టీస్ ఉంటాయని సైంటిస్టులు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ రుద్రాక్షలో డై ఎలక్ట్రిక్ ప్రాపర్టీస్ కూడా చాలా హైలో ఉంటాయి. అందుకే ఈ rudraksha mala ధరించినప్పుడు చాలా వరకు మన మైండ్లో సెల్యులర్ యాక్టివిటీస్ అనేవి జనరేట్ అవుతాయి. దీనివల్ల మనం స్ట్రెస్ని కానీ నెగిటివ్ థాట్స్ని చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. చాలామంది కుంభమేళ దగ్గరికి వెళ్ళేవారు కానీ, ఇంటి దగ్గర ధ్యానం చేసుకునేవారు కానీ ఈ మధ్యలో చాలా వరకు రుద్రాక్షని ధ్యానం చేస్తున్న సమయంలో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీనివల్ల మనం నేచర్కి ఎక్కువగా రెస్పాండ్ అయ్యి ఎన్విరాన్మెంట్కి దగ్గరగా అవుతుంటాం. చాలా వరకు ధ్యానం చేస్తున్నప్పుడు ఇలా రుద్రాక్షలని కౌంట్ చేసుకుంటూ ధ్యానం చేస్తూ ఉంటారు. అందుకే దీనివల్ల ఎక్కువగా ఎన్విరాన్మెంట్కి దగ్గర అవుతుంటారు అని చెప్తుంటారు. అంతేకాకుండా ఈ రుద్రాక్షలో హై డైఎలక్ట్రిక్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. అయితే జపమాలని, ఈ రుద్రాక్షలని ధరించినప్పుడు మన బాడీలో ఉన్న సెల్యులర్ యాక్టివిటీస్ అనేవి జనరేట్ అవుతుంటాయి. దీనివల్ల మన స్ట్రెస్ని, నెగిటివ్ థాట్స్ని మనం చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే మనం చూస్తూనే ఉంటాం, సన్యాసులు కానీ మెడిటేషన్ చేసేవాళ్ళు కానీ ఎక్కువగా రుద్రాక్షని ధరించి తర్వాత కౌంట్ చేసుకుంటూ మెడిటేషన్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఎన్విరాన్మెంట్కి చాలా దగ్గరగా ఉండొచ్చు అని చెప్పారు. అయితే ఇది సైన్స్ కనుగొనని ముందే చాలా వరకు మన పూర్వీకులు కనుక్కొని చెప్పడం జరిగింది. అయితే సైన్స్ లేని టైంలో కూడా పూర్వీకులు కనుగొని చెప్పారంటే చాలా గ్రేట్ కదా. మీలో ఎవరైనా రుద్రాక్షలు ధరించి ఉంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి.